మా టీం అంతా కూడా ఇది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కంట్రోల్ విషయంలో భాగంగా ఏంటంటే మా టీం డాక్టర్స్ కానీ మిగతా మిగతా ఏహెచ్ఏలు కానీ పారా స్టాఫ్ కానీ అందరూ కూడా రావడం జరిగింది. ఈ రోజు ఫైవ్ టీమ్స్ ఇక్కడ ఫామ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రెండు ఫార్మ్స్ లో మనకి ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ వచ్చింది. దాన్ని కంట్రోల్ చేయడంలో భాగంగా ఈ రోజు అన్నింటినీ కూడా కల్ చేయడం జరుగుతుంది. మనకి ఫిజికల్ గా ఎన్నైతే బర్డ్స్ ఫామ్ ప్రీమిసెస్ లో ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఎనస్థీసియా ఇచ్చి, అంటే వాటికి ఏ విధమైన నొప్పి లేకుండా మత్తు పదార్థం కూడా ఇచ్చి తర్వాత మెడ మెలిక పెట్టి వాటిని చంపడం జరుగుతుంది. చంపిన తర్వాత గన్నీ బ్యాగ్స్ లో పూడ్చిపెట్టి రికమెండేషన్స్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం కూడా రెండు మీటర్ల లోతు, రెండు మీటర్ల ఎడల్పు, రెండు రెండు మీటర్లు ఎత్తు ఉన్నటువంటి వీటిని గొయ్యితో తీసి ఆ గోతులో పాతి పెట్టిన తర్వాత దాని మీద బ్లీచింగ్ పౌడర్ అని లైమ్ అని వేసి ఆ నామ్స్ ప్రకారం కంప్లీట్ పూర్తి పెట్టడం జరుగుతుందండి. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నుంచి ఈ ఇన్ఫెక్షన్ వేరే చోట్లకి వెళ్లకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో స్ప్రెడ్ అవ్వకుండా సర్వేలెన్స్ జోన్ అని పది కిలోమీటర్ల లోపు కూడా అందరినీ కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా విజిలెంట్ గా ఉండి అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటాయి. తర్వాత ఏంటంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి ఏ విధమైన మాంసం కానీ గుడ్లు కానీ అన్ని బయటకు వెళ్లకుండా అది కూడా చర్యలు చేసుకోవడం జరుగుతుందండి.
పెరవలి మండలం కానూరు అగ్రహారం గ్రామం అండి ఇది. అనంతలక్ష్మి పౌల్ట్రీ ఫామ్ పక్కన వన్ కిలోమీటర్ పరిధిలో బర్డ్ ఫ్లూ వ్యాధి సోకిందని అధికారులు చెప్పారండి. దానివల్ల ఇప్పుడు మా పౌల్ట్రీ కూడా డిస్మెటల్ చేయాలి, అదే క్లోజ్ చేయాలి, కప్పెట్టేసేయాలని అధికారులు వచ్చారండి. సరే మీ ఇష్టం, ఇంకా మాకైతే చాలా లాస్గా ఉందండి. ఇక్కడ కోడికొచ్చి నాలుగు వందల రూపాయలు గుడ్డు స్టేజ్కి వచ్చేసరికి ఖర్చు అవుతుంది.
మేము ఈరోజు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కంట్రోల్ చేయడంలో భాగంగా ఈరోజు కానూరు అగ్రహారానికి రావడం జరిగింది.
కాకపోతే ఇప్పుడు గుడ్ల స్టేజ్కి వచ్చేసరికి ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇలా చేయాలంటున్నారు.
దాని గురించి మేము మా వాళ్ళంతా కూడా పీపీ కిట్లు అవి ధరించి మొత్తం అంతా కూడా ఎన్నైతే బర్డ్స్ మనకి సుమారుగా ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మేము ఎనస్థీసియా ఇచ్చి, అంటే వాటికి నొప్పి తగలకుండా మత్తు పదార్థాలు ఇచ్చి ఇంజక్షన్ చేసి ఆ మెడ తిప్పి వాటికి ఏ విధమైన బాధ కలగకుండా వాటిని చనిపోయిన తర్వాత గన్నీ బ్యాగ్స్ వేసి తర్వాత గోతులో పూడ్చిపెట్టడం జరుగుతుంది.
ఇక్కడ అయితే వ్యాధి ఏమీ లేదు. కాకపోతే వన్ కిలోమీటర్ పరిధిలో ఉండడం వల్ల ఖచ్చితంగా తీసేయాలంటున్నారండి అధికారులు. తక్కువ రేటుకి కూడా మేము టెన్ డేస్ నుంచి ఇలాగ ఇబ్బంది పడతాం. విత్ ఇరవై రూపాయలకి పది రూపాయలకి కూడా అమ్మే పరిస్థితి వచ్చిందండి రైతులు.
దానిపైన మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా బ్లీచింగ్, లైమ్ పౌడర్ మొత్తం అంతా వేసి మొత్తం అంతా కూడా బయట మళ్ళీ అది మళ్ళీ స్ప్రెడ్ అవ్వకుండా బయటికి కుక్కలు లాంటివి కానీ అలవాటు జరగకుండా ఫామ్ ప్రిమిసెస్లోనే బయటకు పోకుండా అక్కడనే పాతి పెట్టడం జరుగుతుంది.
కోడి వల్ల కానీ గుడ్డు వల్ల కానీ ఏ విధమైన హాని జరగదు. అది త్వరలోనే అందరికీ తెలుస్తుందండి. కాకపోతే ఇప్పుడు ఉన్న పలంగా ఇలా చేయడం వల్ల మాకు చాలా లాస్ అవుతే జరుగుతుందండి, అరవై డెబ్బై లక్షలు.
విజువల్ తీసుకోండి సార్, మీరు కూడా వెళ్ళిపోవాలండి.
మరి కాకపోతే గవర్నమెంట్ ఇది ఏదో డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఇస్తాం కోడి కానీ ఏదో చెప్తున్నారు.
అందరూ వెళ్ళిపోండి బాబు. బాబు మీరు మీరు కూడా వెళ్ళిపోవాలండి, మాకు సహకరించాలా? విజువల్ తీసుకోండి సార్, విజువల్
పెరవలి మండలం
అదైతే
తీసుకోండి, టైం చేయండి.
కానూరులో బర్డ్ ఫ్లూ వ్యాపించడంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది.
చాలా అన్యాయం అండి. మరి నాలుగు వందల రూపాయల వరకు అవుతుంది.
అయితే మిగిలినటువంటి బర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు.
ఒక చిన్న పిల్లే నలభై ఏడు రూపాయలండి కోడి పిల్ల. దాని గుడ్ల స్టేజీ వరకు నూట నలభై రోజులు నూట ముప్పై ఐదు రోజులు పెంచవలసిన వస్తే కానీ గుడ్డు తయారవుదండి.
ప్రస్తుతం మనం చూడొచ్చు, యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ప్రత్యేకమైనటువంటి కిట్లు ధరించి, పీపీఈ కిట్లు ధరించి ఇప్పుడు ఫామ్ లో మిగిలినటువంటి కోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎనస్థీషియా ఇచ్చి వాటన్నిటిని కూడా చేస్తారు.
ఈరోజు అధికారులకు సహకరించవలసిన పరిస్థితి వచ్చింది. మరి మాకు వచ్చిన లోటుకి, ఈ నష్టానికి మాకు కొంచెం న్యాయం జరిగేలా మాత్రం చేయాలండి ఖచ్చితంగా.
ఎందుకంటే వాటి అవి బతుకుంటే వాటి నుంచి వైరస్ వ్యాప్తి మరింత
పెరవలి మండలం కానూరు కానూరు అగ్రహారం విలేజ్లో బర్డ్ ఫ్లూ అనేటువంటి అనుమానంతో ఇక్కడ ప్రికాషనరీ మెజర్స్ అన్నీ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రజలకి ఏ విధమైనటువంటి బర్డ్ ఫ్లూ కేసులు కూడా సోకకుండా ఉండేందుకు ఈ మెడికల్ క్యాంప్స్ మరియు ఫీల్డ్ సర్వే చేస్తున్నారు. అదే కాకుండా ఈ పౌల్ట్రీస్లో కూడా రకరకాలైనటువంటి ఈ క్రిమి సమ అదే చ- చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా ఈ బ- బర్డ్ ఫ్లూ అనేటువంటి అనుమానంతో ఈ రెడ్ జోన్గా ప్రకటించారు. ప్రకటించి ఈ ప్రజలను కూడా అటు ఇటు రాక రాకపోకలను నిలుపుదల చేశారు. అలాగే ఇక్కడ మెడికల్ క్యాంప్లో మరియు ఫీల్డ్లో కూడా సర్వే చేసి ప్రజలకు ఏ విధమైనటువంటి లక్షణాలు ఉన్నా సరే వెంటనే వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందిగా ఆ, మెడికల్ ఆఫీసర్ గారు కోరుతున్నారు. అదే కాకుండా ఈ ఇంటింటికి సర్వే చేసి ఈ జ్వర పీడితులను అలాగే ఆ, ఆ, ఈ రొంప దగ్గు ఉండే లక్షణాలు ఉండేటువంటి వారిని కూడా డిటెక్ట్ చేసి ఆ, ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా టాబ్లెట్స్ గట్టి ఇచ్చి ట్రీట్మెంట్ చే- చేస్తున్నారు.